ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి కన్యరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం చూడు జానకిరామ్, ప్రశ్నశాస్త్రంలో ఎలా ఉంది కన్యరాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, చేసే పనిది, వృత్తి, వ్యాపారంది, తరించిన కార్యంది, వివాహ విషయంది, సంతాన విషయంది, కుటుంబ విషయంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది, దేశ సంచారంది, విదేశయాన యోగ బలంది, వ్యాపార విషయంది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, గృహ నిర్మాణ విషయంది చూడు. ముఖ్యంగా కన్యరాశి వారి జాతకంలో చెప్పాలంటే సంతోషిమాత వచ్చిందండి వీరి పేరు మీద. కానీ మాత్రం కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం సాయం చేసేది నలుగురు రాశి ఉందండి, ఇబ్బందులు పెట్టేది నలుగురు రాశి ఉంది, శరీర సమానం ఉంటుంది. ఈ కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం పంచమ స్థానంలో శని నడుస్తుందండి వారి పేరు మీద. అని మాత్రం పంచమ స్థానంలో శని నడుస్తుంది. అలాగే మాత్రం 2025వ సంవత్సరం కరెక్ట్ వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉగాది ఘడియ లోపల మాత్రం సప్తమ స్థానంలో శని మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం శని అంతర్దశ యోగ బలం ప్రకారం అలా నడుస్తుంది. కాబట్టి శనేశ్వరుని పూజ చేయటం, శనివారం నియమం పాటించడం, అలాగే శనిదేవ అనుగ్రహ కారకులంటే ఆంజనేయ స్వామి ఒకటి, రెండవది మాత్రం కాలభైరవుడు, మూడోది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మహాశివుడు. వీరిని పూజ చేయటం, వీరి మీద శని అనుగ్రహం కలుగుతుందండి. శని అనుగ్రహం కలిగిందనుకో మాత్రం మహామహా మేధావులు కూడా మాత్రం మామూలుగా ఉన్నవారు కూడా మహామహా మేధావులు అయ్యే అవకాశం ఉంది. మామూలుగా సామాన్యులుగా ఉన్న వాళ్ళు కూడా మాత్రం రాజు లెక్క, అంటే మన రాజరిక రాజ్యం అయితే కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి మాత్రం ఒక మినిస్టర్ లెక్క అయ్యే అవకాశం ఉంటుందండి. వారికి ఎక్కడ పోయినా గౌరవం లభించే అవకాశం ఉంటుంది. ఈ కన్యరాశి వారు మాత్రం రాజకీయ రంగంలో అయితే రాణించే అవకాశం ఉంటుందండి. ఇబ్బందులు చాలా ఉంటాయి. కానీ మాత్రం ఇంకా వారికి మంచి జరగాలంటే మాత్రం మహాచండీ హోమం చేయటం చాలా వరకు మంచిది. కానీ రాష్ట్రం గురించి, ప్రజల గురించి, అలాగే మాత్రం నియోజకవర్గం గురించి, అలాగే వారు నమ్ముకున్న కార్యకర్తల గురించి చాలా వరకు మంచి పనులు చేసే అవకాశం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణాల విషయంలో, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఏదైనా కార్యం విషయంలో, శుభకార్యం విషయంలో కలిసొచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే కన్యరాశి వారి జాతకం ఉత్తర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం అమ్మవారికి పూజ చేయటం మంచిదండి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం హస్త నక్షత్రం వారు విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే పాండురంగ స్వామిని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. దశావతారంలో పాండురంగ స్వామి అవతారం విష్ణుమూర్తిది ఒకటి ఉంది కాబట్టి చేయటం మంచిదండి.
వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి. వాహనం అయితే అచ్చుబాటు ఉంటుంది. వాహనం మార్చడం కానీ, కొనటం కానీ, రిపేర్ చేయటం కానీ ఇసుంటి తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే గవర్నమెంట్ నుంచి మాత్రం మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుందండి. వ్యాపారం గురించి లోన్ తీసుకోవడం కానీ, లేదా గవర్నమెంట్ నుంచి ఏదైనా గృహం గురించి కానీ, స్థలం గురించి కానీ మంచి ఫలితాలు దక్కే అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తలతో ఏమైనా ఇబ్బందులు, విరోధాలు ఉన్నవారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. అన్నదమ్ములతో మాత్రం ఎవరికి వారే ఏమన్నా తీరి అన్నట్టు ఉంటుందండి. ఒక్కొక్కసారి మాత్రం అందరి మాట ఒకటే అన్నట్టు ఉంటుంది. ఈ నెల మాత్రం 15 రోజులు కొద్ది ఫలితం ఉంటుంది, 15 రోజులు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా ఈ 5వ తేదీ వసంత పంచమి నుంచి పడితే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం మహాశివరాత్రి వరకు చాలా మంచి యోగ బలాలు ఉన్నాయండి వారి జాతక బలంలో. ఈ 2025వ సంవత్సరం మాఘమాసం చాలా వరకు వారికి శుభయోగం ఉన్నది వారి జాతక బలానికి. అని శుభయోగంలో వసంత పంచమి నుంచి మహాశివరాత్రి వరకు ఏదైనా వారు మొదలుపెట్టిన కార్యక్రమం ఖచ్చితంగా చేస్తే మాత్రం వారికి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. వారి పేరు మీద వాయిదా వేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. కానీ నిరుద్యోగులు చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. వారు అనుకున్న స్థాయిలో కాకపోయినా మాత్రం మామూలుగా ఉద్యోగం సంపాదించుకునే యోగం ఉంటుంది. కానీ పార్ట్ టైం జాబ్ చేసేవారు కూడా మాత్రం ఫుల్ టైం జాబ్ అవుతుంది. అలాగే కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగం చేసేవారు కూడా మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఖచ్చితంగా చేసే అవకాశం ఉంటుంది. వారి పేరు మీద రెగ్యులర్గా చేసే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం చేసే దాంట్లో మాత్రం తిరుగు ఉండదు వీరి పేరు మీద. బియ్యం వ్యాపారం కావచ్చు, నవధాన్యాల వ్యాపారం కావచ్చు, అలాగే ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం కావచ్చు, జనరల్ స్టోర్ వ్యాపారం కావచ్చు, హోటల్ ఫీల్డ్ వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా సినీ కళాకారులు, టీవీ కళాకారులు, అలాగే ఎలాంటి కళాకారులు అయినా సరే వేల రకాల కళాకారులు ఉంటారండి. ఆ కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నిర్మాతలు, డైరెక్టర్లు కావచ్చు, కరెక్ట్గా వారి పేరు మీద మాత్రం నటీనటులు కావచ్చు, సంగీత దర్శకులు కావచ్చు, అలాగే గీత రచయిత రాసేవారు కావచ్చు, వారికి మంచి యోగ బలం కలిసి వస్తుందండి. ఆ నటరాజ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. నటరాజ స్వామి అంటే ఆ పరమశివుడేనండి. నటరాజ స్వామి అని కూడా పేరుంది ఆయనకు. ఆ పరమశివుడికి పూజ చేయడం చాలా వరకు మంచిది వారి పేరు మీద. ఈ కన్యరాశి వారి జాతకంలో ఏ పని చేసినా మాత్రం మధ్యలో ఆపవద్దండి. ఆపితే మాత్రం ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి వీరి పేరు మీద. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ విషయంలో కలిసి వస్తుంది. సంతానం లేని వారికి సంతాన దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహమైన వారికి భార్య భర్తలతో ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. ఇంకా అన్నదమ్ములతో ఏరే వాళ్ళకి ఏమైనా విరోధాలు ఉంటే దాంట్లో కూడా వీరు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది, జయం పొందే అవకాశం ఉంది. కానీ మాత్రం ఇంట్లో కానీ కొంచెం మానసిక ఒత్తిళ్ళు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఆ మానసిక ఒత్తిడి వెళ్ళిపోవాలంటే మాత్రం సరస్వతి లేహం చూర్ణం కానీ, లేహం కానీ, పాలతో కానీ, నీటితో కానీ తాగటం చాలా వరకు మంచిదండి. లేహం అయితే మాత్రం పాలతో తాగొచ్చు, చూర్ణం అయితే మాత్రం వేడి నీటితో తాగొచ్చు. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. రెండవది, వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం భస్మాధారణం చేసుకోవడం మంచిదండి. అంటే ఆ పరమశివుడు భస్మం ఉంటుంది బుడిద లెక్క, ఆ భస్మధారణ చేసుకోవడం కూడా చాలా మంచిది. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వారంలో అన్ని వారాలు మంచిగా ఉంది, కానీ ఒక మంగళవారం అనుకూలం లేదు వీరి జాతకానికి. మంగళవారం ఏ పని చేసినా కొంచెం వెనకాడే పరిస్థితి ఉంటుంది. ఆ వెనకాడటమే మంచిది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శుక్రవారం ఘడియ, శనివారం ఘడియ, ఆదివారం ఘడియ 3 వారాలు మంచిగా ఉంటాయండి. లక్కీ నెంబర్ వీరికి 1 వస్తుంది, 8 వస్తుంది. అలాగే అన్ని దిక్కులు మంచిదే, కానీ వీరి జాతకన పడమర మూల 1, తూర్పు మూల 1, ఉత్తర మూల 1, 3 దిక్కులు మంచిదండి. దక్షిణ దిక్కు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. బంధుమిత్రులతో ఏమన్నా వివాదాలు ఉన్నా, చిక్కులున్నా, చికాకులున్నా, గొడవలు ఉన్నా అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులున్నా, భూమి గురించి కానీ, స్థలం గురించి కానీ, లేదా పర్సనల్ లైఫ్ గురించి కానీ అలాంటి బాధలు, చిక్కులు, చికాకులున్నా తొలగిపోయే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం బాలలు, బాలికలు మానసిక ఇబ్బందులు పడుతున్నవారు, విద్య కోసం భయపడుతున్నవారు, అలాగే తల్లిదండ్రులతో మాట పడతానని భయపడుతున్నవారు, అలాగే మాత్రం విద్యకాడ టీచర్లతో కానీ లేదా మాత్రం లెక్చరర్లతో కానీ ఇబ్బంది పడతామని భయపడుతున్నవారు ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం మంచిదండి. కరెక్ట్ మాత్రం ఆంజనేయ స్వామి దండకం చదవటం కానీ, హనుమాన్ చాలీసా చదవటం కానీ, అలాగే ఆంజనేయ స్వామి సందర్శనం చేయటం కానీ, ఆంజనేయ స్వామిని మాత్రం వారు కరెక్ట్ మాత్రం మల్లెపూల మాల వేసి పూజ చేయటం కానీ చిన్న చిన్న లడ్లు తెచ్చి ఆ స్వామికి ప్రసాదం పెట్టి పిల్లలకి తినిపించడం కూడా చాలా వరకు వారి మీద ఉన్న ఒత్తిడి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జ్ఞాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మనోధైర్యం ఉంటే మనిషి ఏదైనా చేయొచ్చండి. మనోధైర్యం లేకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మనోధైర్యానికి మించింది ఏం లేదండి. వారి జాతక బలానికి అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ కన్యా రాశి వారి జ్యోతిష బలంలో ఎక్కడ పోయినా మాత్రం అన్నం దొరికే అవకాశం ఉంది. ఈ మాసం చాలా కాలం నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు కూడా కలిసి వస్తుందండి. స్టాక్ మార్కెట్ అలాగే షేర్ మార్కెట్ రంగం ఉన్నవారు జాగ్రత్తగా పాటించాలండి. ఇది విని చూసి ఆచరించే వారి కన్యరాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.